ఇక్కడ సంబంధించి కొన్ని ఇష్యూస్ అనేది మార్నింగ్ ఫీల్ ఇన్స్పెక్షన్ లో ఎమ్మెల్యే గారు ఐడెంటిఫై చేశారు సో ఆ ఇష్యూస్ అన్ని కూడా ఒకసారి డిస్కస్ చేసి ఎక్కడెక్కడ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఎక్కడ మనం ఐడెంటిఫై చేసుకుని ఇమీడియట్ గా కన్సల్ట్ వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ ఎగ్జిక్యూట్ చేయమని జులై టెన్త్ లోపు మాక్సిమం వర్క్స్ అనేది కంప్లీట్ చేయమని చెప్పారు जेवाड़ बिड़ियार अंदर से हमारे अखरा अखरा सक्रामणी द्वारा इन्वेस्टमेंट तंग टेंडुजेशन अब अखरा ये डिप्रेशन चासना रखे दूसरे इसमें चुवाटोस ले तो बहुत सारे नतन से ये चल रहा है टेंडुजेशन इंटिस्ट मत करने दे दिल्ली दां बस तब ये सी मिस्टर सारू मेडिकल दे ఏదో అయిపోయిందని మీరు ఏదో ఎట్లా పడితే అట్ట ఎట్లా పడితే అట్ట చేసేసి క్లోజ్ చేసి చేసేస్తారా ఆ దుగ్గం ఎందుకు వెయ్యలేదు అది ఎందుకని అట్లా వదిలిపెట్టేయారు ఆ జాతిని మీరు సరిచేయాలి కదా ఇది తారీఖు వన్ మంతా అక్కడ మనం జాతీయ జెండ చెప్పారా ప్రాబ్లము కలిసి అమ్మా మీరు రోడ్ అప్రోచ్ ఎక్కడ చెప్తారంటే మీ ఊళ్ళో ఎక్కడ యాత్ర షోరూమ్ నుంచి కదా కదా నుంచి ఫ్రిడ్ దాడేటప్పుడు ఇటు తూర్పు వైపు నుంచి వైపు నుంచి రెండు సార్లు ఈ సర్వీస్ రోడ్లు ఎవరు చచ్చిపోతుందా ఎవడైనా తెచ్చుకోవచ్చు ఎవరికైనా मेरे मेंटेनेंस एक्टिविटीज हैं हां और अपना ये देर बने जैसे रनर अटलाग होता बड़े मजेली शेड्यूल के अनुसार बॉटल रोड स्ट्रक्चर्स प्लांटेशन रिपेयर्स ऑफ द स्ट्रक्चर्स एंड रोड स्ट्रक्चर्स में अरे सर ये हैंडल फाइल में रोड एंड द सेगमेंट टच रेस्ट पेंटिंग साइन बोर्ड्स बीडेंस डेंटेशन न्यू प्लांटेशंस ड्रेन क्लीनिंग

ఎక్కడ మార్క్ చేశారు మీరు పెయింటింగ్ ఎందుకు చేయలేదు మీరు పాట పడుతుంది మీరు వేసింది కొత్త రోడ్డు పెయింటింగ్ చేసుకుంటే పెద్ద రోడ్ వేయలేరు రోడ్డు అనేది దిగిపోతుంది దిగిపోయిన తర్వాత మీరు తర్వాత రెండు సెవెన్ వస్తుందని వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు మీరు చూసుకుని మార్క్ చేసి అవన్నీ ఫుల్ఫిల్ చేయగలరా ఎక్కడైతే దిగిపోతుందో ఎక్కడైతే నీళ్ళు స్టాటర్డ్ అయిపోతున్నాయో చిన్న చిన్న కాలాలు ఉంటాయి పెద్దలా అయితే సైట్ అవుతుంది కాదు చిన్నగా ఉంటాయి వాడికి తెలియదు వర్షం పడుతుంది కాబట్టి ధ్యానంలో వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే బండి సైడ్ వెళ్ళిపోతుంది స్టీల్ కంట్రోల్ అవుతా ప్రమాదం జరుగుతుంది ఎవరు పోతారు మన దేనికి పాతి లక్షల డూర్ని ఇచ్చి వాడి సపోర్ట్గా మీరు ఎక్కడ నడిపిస్తున్నారా ఎక్కడైనా డ్రైవ్ మొత్తం మీద ఆ పొలాల్లో వాటర్ కానీ మీకే సంబంధం డ్రైన్ రెటర్ కాబట్టి మీ మీ రోడ్డు నుంచి చెప్పిన వాటర్ అయినా మీకే సంబంధం

మీరు అభివృద్ధి పెట్టడం వల్ల నాకేమి పర్సనల్ బాబెట్టు నేను ప్రజల కోసం మేము అడుగుతాను మీరు అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత అధికారులుగా మీకు ఉంది మాతో మీరు అడిగించుకోకూడదు మాతో చెప్పించుకోకూడదు సార్ బా ఎంత బాగా చేశారంటే మిమ్మల్ని సేవల దొరక అభినందించాల్సింది పోయి అది కట్టలేమండి ఇది కట్టలేమండి ఆస్తి కాదు అది ప్రజల ప్రాణాల కోసం అడుగుతాం వాళ్ళ ప్రమాదాలు దర్పణం కోసం అడుగుతాం వాళ్ళ కన్వీనియన్స్ కోసం అడుగుతాం గతంలో కూడా గట్టిగా మాట్లాడుతుంటే మీరు ఇంతగా కూర్చుండేది దేశాపల్ కానీ బిచ్చి లేదు ఆ రోజు కంప్లైంట్ ఇచ్చి ధర్నా జాక్ర గొడవ చేస్తే ఆయన దేశం చనా పడానికి ప్రపోజల్ పెట్టి లేని దాన్ని మరి ఇచ్చారు అతను రిటైర్డ్ వె